ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ ఎరుక యొక్క లక్షణములు ఇంకా వివరించుచున్నారు. నాయన శిష్య, కట్టెందు నిప్పులేఖనే కట్టియనొక సమయమందు గనపడి బహుగా మిట్టిపడి తుదకు గనపడ అట్టిదే సుమీ ఎరుక పుట్టు విమల విచార. తనకు దానే ఎరుదెంచే నౌర. పుట్టుగిట్టుటలానే నట్టేట నెలచుండి బట్ట బయలు పడ గట్టే నగను పాడ దమల విచార. తనకు దానే అరుదెంచే నౌర. ఆయన శిష్య, పరిశుద్ధ విచారము గల సహజముగా కట్టెయందు నిప్పు కనిపించదు. ఆ కట్టెపైన మరి ఒక కట్టెను ఉంచి మధించినచో నిప్పు పుట్టును. ఆ నిప్పు పెద్ద మంటగా నుండి ఆ కట్టెలను కాల్చివేసి తాను కూడా లేకపోచున్నది. అటువలనే ఎరుక తనంతటా తానే వచ్చి తనకు తానే సంసారమును వృద్ధిపరచి తుదకు తన సంసార భ్రాంతితో తానే నశించుచున్నది. ఇట్టి జనన మరణ సంసార సముద్రమునందుండి అచల గురువు అనుగ్రహము వలన బట్టబయలగు పరిపూర్ణము స్వతసిద్ధముగా నుండయున్నదని నిండియున్నదని ఎరింగినచో తనకు తానే కనపడకపోవుచున్నది. నాయన, పరిశుద్ధ విచారము గల ఓ శిష్య, సహజముగా కట్టెయందు నిప్పు కనిపించదు. ఆ కట్టెపైన మరి ఒక కట్టెను ఉంచి మదించినచో నిప్పు పుట్టును. ఆ నిప్పు పెద్ద మంటగా నుండి ఆ కట్టెలను కాల్చివేసి తాను కూడా లేకపోవుచున్నది. అటువలనే ఎరుక తనంతట తానే వచ్చి తనకు తానే సంసారమును వృద్ధిపరచి తుదకు తన సంసార భ్రాంతితో తానే నశించుచున్నది. ఇక్కడ మనకి లోకములో ఈ కట్టె అంటే మనం పొయ్యిలో పెట్టుకునే కట్టె కానీ, లేకపోతే ఎండు కర్ర కానీ, పచ్చి కర్ర కానీ ఏదైనా సరే ఒక చెట్టు నుంచి ఒక ముక్కగా తయారు చేసి దాన్ని లావుదైతే బర్దలుగా చీల్చి దాన్ని ఎండబెట్టి మనం పొయ్యిలో కనీసం వాడుకుంటూ ఉంటుంటాం. అయితే ఇప్పుడు ఆ కట్టె యందు నిప్పు ఉన్నదా లేదా అని అంటే మనం ఎవరం చెప్పినా సరే ఆ కట్టె యందు నిప్పు లేదనే చెప్తాం. ఎందుకు అంటే నిప్పు అనేది ఉంటే కనపడితే కదా. మరి కనపడకపోతే ఒక కట్టె మీద ఒక కట్టె అంటే ఒక కర్ర మీద ఇంకొక కర్ర, రెండింటినీ కొంచెం రాపిడి కానీ ఒకదాని మీద ఒకటి పెట్టి రాపిడి కానీ చేసినట్లయితే ఆ కట్టె యందు నిప్పు అనేది అక్కడే తయారవ్వటం జరుగుద్దన్నమాట. అదేవిధంగా ఆ కట్టె యందు నిప్పు ఏ తీరుగా తయారయ్యిన తర్వాత ఆ నిప్పు పెద్ద మంటగా తయారయ్యి ఆ రెండు యొక్క కట్టెలను కూడా కాల్చి బూడిద చేసుద్ది. చేసి ఆ నిప్పు కూడా లేకుండా ఆరిపోవటం అనేది జరుగుద్దనమాట. ఇక్కడ అట్లానే ఈ ఎరుకనేది అంటే ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది ఎక్కడికెక్కడే తనకు తానుగానే ఈ శరీరంలో నుండి తనకు తానుగానే గుర్తెరగటం అంటూ జరిగి, గుర్తెరిగిన తర్వాత ఆ దాని యొక్క వివరణ ఏదైతే ఉందో గుర్తెరిగిన యొక్క వస్తువు, ఒక వస్తువు అంటూ గుర్తెరిగాము అనుకోండి మనం, ఆ గుర్తెరిగిన వస్తువు యొక్క వివరణ మొత్తాన్ని కూడా వర్ణించి అది అటువంటిది, దాని విధానం ఇటువంటిది అని వర్ణించటం జరుగుద్ది. అదేవిధంగా ఇప్పుడు దాదాపు మనం ఒక సైన్స్ కానీ మనం తీసుకున్నట్లయితే తన పరిశోధన మొత్తం కూడా ఈ వర్ణన కిందే వచ్చుద్దనమాట. మరి ఎంత దూరం అనేది ఈ సైన్స్ వర్ణించటం అనేది జరుగుద్ది, ఎంత పరిశోధన అంటూ జరుగుతూ ఉంది మనకి అంటే ఇది ఈ పరిశోధన జరిగేదానికి మూలం ఈ గుర్తెరిగే జ్ఞానమే మూలం అయ్యిందనమాట. ఒక సైన్సిస్టే కాదు, ఏదైనా సరే ఒక పిల్లల్ని మనం చదువుకు పంపించినట్లయితే ఆ చదువు ఒకదానికొకటి ఒకదానికొకటి గుర్తెరుగుతూ అది 1వ తరగతి కాడి నుంచి 2, 3, 4 చివరికి వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు అయ్యి కనీసం ఎంతో ఉన్నతమైన చదువులు చదివి దేశానికి ఎంతో ఉపయోగపడే యొక్క విధానం కూడా మనం ఈ లోకంలో చూస్తూ ఉన్నాం. అయితే ఇది ఈ ఎరుక, ఈ పుట్టుక అనే జ్ఞానం ఎక్కడికక్కడే తయారయ్యి ఇంత సంసారాన్ని మొత్తాన్ని కూడా సృష్టించి చివరికి ఏమవుతూ ఉంటుంది, తనే లేకుండా పోవటం జరుగుద్ది అన్నమాట. ఏ విధంగా ఇప్పుడు ఈ కట్టెకి కట్టెలో నిప్పు అనేది లోనున్నప్పటికి కూడా అది ఒకదానికొకటి రాపిడి చేసిన తర్వాత ఆ నిప్పు రగులుకొని ఆ కట్టెలు రెండు కూడా మొత్తం రెండు తగలబడి పూర్తిగా బూడిదైపోయి ఆ నిప్పు కూడా ఏ తీరుగా కనపడకుండా పోతూ ఉంటుందో, అదేవిధంగా ఎరుకని ఒక విషయాన్ని సృష్టించుకొని, ఒక శరీరాన్ని నేను అనుకోని సృష్టించుకొని ఆ శరీరానికి సంబంధించిన సంసారం ఏదైతే ఉందో, ఈ భౌతిక సంసారం అయితే ఈ శరీరానికి సంబంధించి భార్య, బిడ్డలు, కుటుంబము, సంపాదన, పని ఏవైతే ఉండయో ఈ లోకానికి సంబంధించిన ఈ మొత్తాన్ని కూడా సృష్టించుకోవటం జరుగుద్ది అన్నమాట. జరుపుకొని ఇది నావి, ఇది నేను ముందు శరీరం నేను అనుకోవటం జరుగుద్ది. తర్వాత ఈ శరీరానికి సంబంధించిన మొత్తం నావి అనుకొని వాటితోటి ఇది మొత్తం సృష్టించి ఈ శరీరంతో అనేక రకాలుగా చిత్ర విచిత్రాలను మొత్తాన్నే ఈ ప్రపంచంలో అనేక చిత్ర విచిత్రాలని గుర్తెరగటం, దానికి సంబంధించిన ఏది ఇష్టంగా ఉంటే ఆ పని చేయటం, దానితో వచ్చిన కష్టసుఖాలని అనుభవించటం, ఈ తీరుగా ఈ సంసారాన్ని మొత్తాన్ని కూడా, ఈ బహిర్గత సంసారాన్ని మొత్తాన్ని కూడా మొత్తాన్ని సృష్టించుకొని మొత్తాన్ని తయారు చేసుకొని చివరికి ఏమీ లేకుండా ఈ కట్టెలు రెండు ఏ తీరుగా బూడిదైపోతూ ఉంటాయో అదే ఈ శరీరం కూడా బూడిదైపోయిన తర్వాత ఈ ఎరుక కూడా ఏమీ లేకుండా కనపడకుండా పోతూ ఉంటుంది. ఇది మనం ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరము కూడా ఈ మానవలోకములో ఈ ప్రపంచములో జరిగే ప్రతి ఒక్కరం నగ్న చూడగలిగిన యొక్క నగ్న సత్యమే ఇది. అయితే ఇప్పుడు మరి ఈ తీరుగా అక్కడికక్కడే తయారయ్యి తర్వాత కొంతకాలం ఉండి మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోతున్న ఈ ఎరుక యొక్క స్వాభావికాన్ని, ఈ ఎరుక యొక్క లక్షణాన్ని, ఈ ఎరుక యొక్క పుట్టుకని మనం ఏం చేస్తూ ఉన్నాము అంటే ఇది నిజము అనుకుంటూ ఉన్నాం అన్నమాట. నిజమైతే ఎప్పుడూ శాశ్వతంగా ఉండాలి కదా. మరి శాశ్వతంగా ఉండకుండా ఎక్కడికక్కడే తయారయ్యి అక్కడికక్కడే కనీసం కొంత చిత్ర విచిత్రాలని సృష్టించి మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోవటం అనే దాన్ని ఏ విధంగా మనం శాశ్వతం అనుకోవాలి? అది మనం ఏ విధంగా అనుకోవాలి అని మనం విచారణ చేస్తే తప్ప ఇది అదే మనకు శాశ్వతం అని మన ప్రపంచంలో మొత్తం కూడా మనం ఈ జీవన విధానం గడుపుతూ ఉన్నాము. వాస్తవకంగా ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా శాశ్వతం కాదు అని మనకి ఇక్కడ పెద్దలు, మహనీయులు ఎవరైతే ఈ దైవ మార్గములో ప్రయాణం చేసి వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని తెలుసుకున్న మహనీయులు పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఎరుక యొక్క పుట్టుకను, ఈ ఎరుక యొక్క లక్షణాలని బాగా సంపూర్తిగా తెలుసుకొని ఈ ఎరుక శాశ్వతమైనది కాదు, ఇది ఎక్కడికక్కడే తయారై ఎక్కడికక్కడికే లేకుండా పోతూ ఉంటుంది, దీన్ని నమ్ముకుంటే ఈ జనన మరణం అనే చక్రంలో తిరుగాడుతూ ఉండాల్సిందేను. అందువల్ల ఎరుక యొక్క స్వాభావికాన్ని ఎవరు కూడా ఇది శాశ్వతము అనుకుంటే అది తప్పనిసరిగా అశాశ్వతమైన వస్తువే కానీ ఇది శాశ్వతమైనది కాదు మనకి అని ఒక భగవద్గీతే కాదు, ఒక భాగవతమే కాదు, దైవ మార్గములో తప్పనిసరిగా ఈ శరీరము, ఈ శరీరానికి సంబంధించిన గుర్తెరిగే జ్ఞానము ఈ ఎటువంటి పరిస్థితుల్లో కూడా శాశ్వతమైనవి కాదు. వాస్తవమైన బ్రహ్మతత్వం ఏదైతే ఉందో, బ్రహ్మము అంటే సర్వం వ్యాపించి ఉండ తత్వం ఏదైతే ఉందో అదే వాస్తవమైన తత్వము అని మనకి ఇక్కడ ఘోషించటము అనేది జరుగుతూ ఉన్నది. మరి ఏ విధంగా తెలుసుకోవాలి తత్వాన్ని అంటే ఏ ఎరుకైతే ఉందో ముళ్ళుని ముళ్ళుతో తీసినట్లే అట్లానే ఈ ఎరుకతోటే ఎరుక యొక్క విషయాన్ని మనం సంపూర్తిగా తెలుసుకొని, ఎరుకంటే ముందు ఇప్పుడు ఏది శాశ్వతమైనది, ఏది అశాశ్వతమైనది అని రెండింటినీ బాగుగా విచారణ చేసి, శాశ్వతమైందంటే ఎప్పుడు ఒకే రకంగా ఉండేది కదా, మరి ఇది అశాశ్వతం అంటే కొంచెంసేపు ఉండి కొంచెంసేపు లేకుండా ఉండేది కదా అని ఈ రెండింటినీ బాగుగా విచారణ చేస్తే మనకు దొరికేది ఏంటంటే మన ఈ శరీరమే అశాశ్వతమైందని తెలుసుద్ది. ఈ శరీరమే అశాశ్వతమైందని మనకు ఎప్పుడైతే గోచరించటం జరుగుద్దో తర్వాత ఈ శరీరానికి ఆధారమైన వస్తువు ఏంటిదని మనం వెతకటం కానీ మృగం చేస్తే తర్వాత ఈ శరీరాన్ని నడిపే యొక్క శరీరం కాదు, ఈ శరీరాన్ని నడిపే జీవుడులోన ఈ జీవుడుంటేనే ఈ శరీరం నడుస్తూ ఉందన్న సంగతి ముందు జీవుణ్ణి గుర్తెరగటం జరుగుద్ది. తర్వాత ఇంకా కొంత పరిశోధన మనం చేసి కొంత విచారణ చేస్తే ఈ జీవుడు నిజం కాదు, ఈ జీవుడనేది ఈ శరీర పరిధికే ఆపాదించిన మట్టికే ఉన్న పేరే జీవుడు కానీ వాస్తవికంగా జీవుడు ఈ లోనే కాదు, ఈ బయట కూడా కనీసం లోనా బయట కూడా ఏకమై ఉన్నాడు ఈ జీవుడు అని, ఈ జీవుడే కనీసం లోనా బయట ఏక ఉన్నాడు అన్న సంగతి లోనా బయట ఎప్పుడైనా ఏకంగా ఉన్న స్థితికి మనం ఎప్పుడైతే చేరుకోగలుగుతామో అప్పుడు తప్పనిసరిగా సర్వం మొత్తం ఒక స్వరూపంగానే ఉందన్న అనుభవం అనేది మనకు తయారవుద్ది. అటువంటప్పుడు ఆ సర్వ ఏకంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ బ్రహ్మము అంటాం అన్నమాట. ఇప్పుడు మరి అటువంటి బ్రహ్మస్థితిని సర్వవ్యాపకంగా సర్వసమానంగా ఒకటగా ఉండే స్థితి ఉండి తర్వాత ఇంకా దీనికి ఈ బ్రహ్మాన్ని కూడా తెలుసుకునేది, ఈ ఏకంగా ఉండేదానికి కూడా ఆధారమైన స్వరూపం పరిపూర్ణ అచల పరిపూర్ణ స్వరూపం. ఆ అచల పరిపూర్ణ స్వరూపం పరిపూర్ణ యొక్క స్వరూపాన్ని పొందిన ఏ గురువులు పెద్దలైతే ఉండారో వాళ్ళే ఆ పరిపూర్ణాన్ని గురించి వివరించి చెబుతానికి ఆస్కారం గలదనమాట. అట్లానే ఈ ఎవరైతే ఈ సాధకుడు ఉండాడో తను వచ్చిన స్థానం ఏదైతే ఉందో తను వచ్చిన స్థానం ఈ బ్రహ్మము యొక్క స్వరూపమే తను వచ్చిన స్థానం. అంటే ఈ బ్రహ్మము అంటే బ్రాహ్మి అంటే సర్వయాకమైన స్థితి. అంతకంటే పెద్ద వస్తువు ఈ ఇంకొకటి ఈ భూ మండలం మీద రెండోది లేనే లేదు, అంతకంటే చిన్న వస్తువు కూడా లేనే లేదు. ఆ అన్నింటికన్నా చిన్న వస్తువు అన్నింటికన్నా పెద్ద వస్తువే ఇక్కడ బ్రహ్మము యొక్క స్వరూపం. ఆ బ్రహ్మము యొక్క స్వరూపమే ఇక్కడ పరమాత్మ స్థితి. అటువంటి పరమాత్మ స్థితిలో నుంచే ఇక్కడ మరి ఈ ఎరుకనేది ఈ శరీరంలోనే ఉండి శరీరమే నేను అనుకొని ఈ శరీరంతో ఈ జనన మరణాలతోటే కొట్టుకుంటూ దీని యొక్క విశాలతత్వం ఇంతగా ఉంటే ఈ శరీరంలో ఉండి నానమైన అవస్థలో నానమైన ఇబ్బందులు పడుతూ ఉన్నది. కాబట్టి ఏ సాధకుడైతే ఉన్నాడో దైవత మార్గాన్ని ప్రయాణం చేసే సాధకుడు, ఈ ఎవరైతే పరిపూర్ణ స్థితిని తెలుసుకున్న మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర అటువంటి పరిపూర్ణ స్థితిని పొందటమే వాస్తవమైన ఈ జనన మరణంలో నుంచి తప్పించుకునే యొక్క స్థితి. ఓం తత్సత్.